ఇక ఇంకో వార్త ఉంది, కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా తేల్చుకోర్రు. ఇక ఎట్ కేటీఆర్ ఏమంటారు చూసారా, కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా. కారు కంటే బుల్డోజరు మెల్లగానే పోతుంది కానీ మస్తు పనిచేస్తుంది. మరి నిజంగా చెప్పాలంటే కారు ఖాళీ అటు ఇటు వైరాడానికి తిరగడానికి పనిచేస్తుంది. బుల్డోజర్ మొత్తం ఇల్లు అంటే ఇల్లు కూల్చేయచ్చు, బంగ్లు ఉంటే బంగ్లాను కూల్చేయచ్చు, అంత ఆగమాగం చేసేయచ్చు. మరి అది నిజంగా అక్కడికి వస్తుందా, ఇది నిజంగా అక్కడికి వస్తుందా అని అంటే మీరు వాహన పరంగా చూడకుర్రి, ఏది మన కొంప ముంచుతుంది, ఏది మన కొంపలార్పుతుంది, ఏది మనకు ఉపయోగపడుతుంది అనేది చూడుర్రి. అది చెప్పడానికి కేటీఆర్ ప్రయత్నం చేస్తా ఉండు. జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి. కేటీఆర్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి డిపాజిట్ రాకుండా ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి, లేదంటే రేవంత్ సర్కార్ మరింత రెచ్చిపోతుంది. తగిన బుద్ధి చెప్తేనే కాంగ్రెస్ పార్టీకి సోయొస్తుంది. ఈసారి మోకా మిస్ అయితే మళ్ళా దొరకదు. కమలం పార్టీ పూజకు పనికిరాని పువ్వు. BRS working president KTR fire. Telangana భవన్లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరిన బీజేపీ నేత చెర్క మహేష్ అంటూ ఈ ప్రభుత్వం ఒక్క ఇల్లు కట్టలేదు, ఒక్క ఇటుక పెట్టలేదు, కానీ 2,30,000 కోట్ల అప్పులు చేసింది. గరీబోల్ ఇండ్లు ఎక్కడుంటే అక్కడికి రేవంత్ రెడ్డి బుల్డోజర్లు పంపించి కూలగొట్టిస్తున్నాడు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్కు డిపాజిట్ గల్లం చేయకపోతే ఇంకా రెచ్చిపోతాడంటూ ఇక్కడ ముచ్చట ఏంటంటే కేటీఆర్ అన్నాడనే కాదు, కేటీఆర్ అంటాడు ఎట్లయినా, ఎందుకంటే ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడు, పైగా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాడు. ఇక ఇలా రాష్ట్రంలో అంతో ఇంతో పతారా ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన నాయకుడు, ఎందుకంటే 2 సార్లు అధికార పీఠంలో ఉండే కాబట్టి. సో ఇక్కడ కేటీఆర్ అన్నాడనే కాదు, ఒకసారి మీరు యాద్ చేసుకోండి, కరెక్ట్ సంవత్సరం కింద మనము ఇంకొక వేదికల ఇట్లనే మాట్లాడుతున్నప్పుడు కొట్లాడుతున్నప్పుడు ఎంత దుఃఖం వచ్చిందంటే ఒక్కొక్క అంటే రైతు కానీ లేకపోతే ఒక మహిళ కానీ ఒక వృద్ధురాలు కానీ ఫోన్ చేసి వాళ్ళ బాధలు చెప్పుకొని ఏడ్చిన సందర్భాన్ని చూసినాం. రుణమాఫీ మీద కావచ్చు, రైతు బంధు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, మేము ఎంతో నమ్ముకొని వీళ్ళని గెలిపిస్తే ఏం చేసిర్రు, మాకేమొస్తుంది, ఒక పంటకి మాకు వచ్చే 5-10 వేల మీద బతికే మా బతుకులకి 2 లక్షల రూపాయల మాఫీ చేయకపాయే, అది లక్ష లోపు ఉంటే కూడా చేయకపాయే అని చెప్పి ఏడ్చిన సందర్భం. నేను ఏడుస్తున్నా అని ఇట్లా ఒక్కొక్కరిగా వలవల ఏడ్చిర్రు. చచ్చిపోతా అని ఏడుస్తున్నాను కాదు, చచ్చిపోతా అని, నేను పురుగుల మందు తాగుతీగా నేను బతకనే బతకా అని చెప్పి అన్నోళ్ళు కూడా మనకు ఫోన్లు చేసి ఏడ్చిన సందర్భాలు చూసినాం. ప్రజలు అంత బాధపడతా ఉంటే వీళ్ళు ఎన్నికలను ముందరకు వచ్చి, అది ఎన్నికల ముందరకు వస్తాయా రావా అని మనకు తెలుసు. కాకపోతే మనం అప్పటి నుంచి ఒక మాట చెప్తున్నాం, ఎప్పటి నుంచి ఒక మాట చెప్తున్నాం, స్థానిక సంస్థల ఎన్నికలలో మాత్రం వీళ్ళకి కర్రుగాల్చి వాత పెట్టకపోతే మీరు నష్టపోతారని చెప్పి మనం కూడా చాలాసార్లు చెప్పినాం. అయ్యేదాకా కొట్లాడమని చెప్పినాం, అది నేను చెప్పింది. అయ్యేదాకా ప్రయత్నం చేయాలి, కాకపోతే మాత్రం వాతన పెట్టాలి. ముళ్ళుగర్రతో ఎద్దును కదా పొడిచినట్టు పొడిచి పని చేయించుకోవాలి. అది పని చేయొద్దని చెప్పి మొండేశం వేస్తే దాన్ని యాడికి పంపనాడికి పంపాలి, లేదా కొట్టంలో కట్టేసేయాలి. అంటే పనికిరాంది కాబట్టి ఇక మనకు వనికి రాకుండా మన గడ్డి తిని మనతోని ఉండి మన పనులన్నీ చేయాల్సింది, మన పని చేయకపోతే దాన్ని ములుగర్రతో పొడిచి చేయించుకుందామా, చేయనప్పుడు దాన్ని తీసి అవతల పాడేద్దామా అనేది మన విఘ్నత. ఇది రైతులకు బాగా తెలిసిన సబ్జెక్టు. పనికొచ్చే ఎద్దుని పనికొచ్చే దున్నపోతుని మాత్రమే పని చేయించుకుంటారు తప్ప పనికిరాందాన్ని ఏడ పంపించాలో ఏం చేయాలో అది చేస్తారు, వాళ్ళకి ఎరకాలి. అందుకే ఇక్కడ ఈ దున్నపోతులను పని చేయించుకోవడమా నేనంటున్న మాట కాదు సుమా, రైతుల మాట.
దున్నపోతులతో పని చేయించుకుందామా లేదంటే మరి పక్కకు పంపించేద్దామా అని చెప్పి ఆలోచన చేసుకోర్రి. ఎక్కడ సురుకు పెడితే వాళ్ళకి అంటుతుందో, ఎక్కడ దెబ్బ పెడితే వాళ్ళకి బుద్ధి వస్తుందో అక్కడ పెట్టమని చెప్పినాం. అందుకే గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా, ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లా వాళ్ళకు ఒక్కసారి రుచి చూపిస్తే దెబ్బకి అబ్బర కొడకా అని అనుకోవాలి. అరే మేము ఏమనుకున్నాం, ఏమైపోయిందని చెప్పి బాధపడాలి. లేదా 3 ఏళ్లల్లా మనకు రైతు బంధన చక్కగా వస్తుంది, రుణమాఫన మంచిగా అవుతుంది, లేదా మిగిలిన రైతు భరోసా రైతు బీమా అన్న వస్తుంది. ఇంకా ఒక రైతులదే కాదు, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఉద్యోగస్తులకి పిఆర్సీలు వస్తాయి, అన్నీ వస్తాయి. నేను అనేది ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలలో నిన్నైతే ఒకడొచ్చి అడగడు కదా, నువ్వు ఓన్ కోటు వేసినావు, నువ్వు ఎవరికి వేస్తున్నావు, అరే అటెందుకు వేసినావు, సప్పుడు ఏక నీకు నచ్చిన చక్కగా ఓటేసినావు అనుకో, ఈడ వీళ్ళకి బుద్ధి వస్తుంది. అదే ఇలా కేటీఆర్ అంటా ఉన్నాడు. అది ఆ కాలంలో నేను చెప్పిన స్థానిక సంస్థల ఎన్నికలు ముందైతే ఏమో అని. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయి. ఇక జూబ్లీహిల్స్ ప్రజల విజ్ఞత అది. రాష్ట్రం ఆగమైతుందా, మరి బుల్డోజర్లు తీసుకొచ్చి పేదల ఇల్లు కూలగొట్టి ఇలా పేదలను ఆగం చేస్తుండా అనేది అందరం చూస్తా ఉన్నాం కదా, కళ్ళకు కనిపిస్తా ఉంది కదా. పైగా ఇక ఆయన తిడుతున్నటువంటి బూతులు, ఆయన అంటున్నటువంటి మాటలు అన్నీ వింటున్నోళ్ళే, అందరూ తెలుసుకున్నోళ్ళే. దాన్ని బట్టిగా ఎవరు ఎట్లా డిసైడ్ అవుతారు అనేది ఇక ఎవరి విజ్ఞత వాళ్ళదే. సో అందుకే ఏం చేయకుండానే 2.5 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి రేవంత్ రెడ్డిని మరి ఎట్లా వార్నింగ్ ఇద్దాం, ఎట్లా ఆయన నిలువరిద్దాం, ఎట్లా కట్టడి చేద్దాం, ఎట్లా ఆయన మళ్ళీ మన దారిలోకి వచ్చేలాగా. ఎందుకంటే మనం ఎక్కించి కూసోబెట్టినాం, మనము ఎక్కించి కూసోబెట్టాం, అవకాశం ఇచ్చినాం. ఇలా దించుకుందామంటే దించరాదు, నీకు నాకు చేత కాదు. ఎందుకంటే ఎక్కించుడే మనకు వస్తుంది కానీ దించుడు మనకు రాదు. సో దించాలంటే మళ్ళీ టైంలో రావాలి, మళ్ళీ 5 ఏళ్ళకే రావాలి. కాబట్టి 3 ఏళ్ళ తర్వాత రావాలి. కాబట్టి అంతలోపు పని చేయించాలంటే మనం ఖచ్చితంగా ఆయనకు బుద్ధి వచ్చేలాగా ఆయనకి కర్రు కాల్చి వాత పెట్టాలని చెప్పి అలా ప్రజలు అనుకుంటా ఉన్నారు. అది జరిగితేనే చక్కగా అవుతాడు. అదే కేటీఆర్ కూడా అంటా ఉన్నాడు.